దేశం మొత్తం మీద భౌగోళిక ప్రాంతంలో jharkhand విస్తీర్ణం రెండు పాయింట్ నాలుగు రెండు శాతం, మొత్తం జనాభాలో రెండు పాయింట్ డెబ్బై ఏడు శాతం. ఇంకా ప్రాతినిధ్య పరంగా ఐదు వందల నలభై మూడు సభ్యులున్న lok sabhaలో ఈ రాష్ట్రానికి ఉన్నది పద్నాలుగు సీట్లు. అంటే ఇది రెండు పాయింట్ ఐదు శాతం అన్నమాట. అయితే జాతీయ రాజకీయాల్లో గిరిజనుల పరంగా ఓ రాష్ట్రానికి ప్రత్యేకత ఉన్నది. జాతీయంగా షెడ్యూల్ తెగల కోసం రిజర్వ్ చేయబడిన నలభై ఏడు సీట్లలో ఐదు స్థానాలను ఈ రాష్ట్రమే కలిగి ఉన్నది. ఇందుకు ప్రధానంగా ఇక్కడ అధికంగా ఉండే గిరిజన జనాభానే కారణం. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన jharkhand ముక్తి మోర్చా, bjp, congress పాటు ఇతర ప్రాంతీయ పార్టీలకు కూడా ఈ సీట్లు ముఖ్యం. ఇక్కడ అధిక సీట్లను గెలవటం ద్వారా ఆదివాసీల్లో తమకు స్థానం ఉన్నదనే ప్రచారాన్ని పార్టీలు చేసుకోవాలని చూస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. jharkhand రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి bjp నేతృత్వంలోని కూటమి ప్రభుత్వాలు ఏవి పూర్తి కాలాన్ని భరించలేకపోయాయి. ఖనిజ వనరులు సమృద్ధిగా ఉన్నప్పటికీ రాజకీయ అస్థిరత రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకున్నది. అయితే lok sabha ఎన్నికల్లో కాషాయ పార్టీ తన పనితీరును మెరుగుపరుచుకున్నది. రెండు వేల నాలుగులో ఒక సీటు నుంచి రెండు వేల పద్నాలుగులో పద్నాలుగుకి పన్నెండు స్థానాలను bjp కైవసం చేసుకున్నది. రెండు వేల తొమ్మిదిలో ఆర్జేడీలు తుడిచిపెట్టుకుపోగా congress ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో congress కు స్థానం దక్కకపోగా రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటును మాత్రమే కైవసం చేసుకున్నది. అయితే జీఎంఎం కనీసం ఒక్క సీటును నిలుపుకోవడం ద్వారా ఈ అంశాన్ని ఎన్నికలలో కాషాయ పార్టీకి పోటీ ఇచ్చింది. ప్రస్తుత lok sabha ఎన్నికలతో పాటు ఈ ఏడాది చివర్లోనే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. jharkhand లోని గిరిజన జనాభా ప్రధానంగా how, Munda, Santal, Oraon కమ్యూనిటీలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలోని మూడు పాయింట్ రెండు కోట్ల జనాభాలో ఇరవై ఆరు పాయింట్ ఇరవై ఒకటి శాతం ఉన్నారు. రాబోయే జనాభా లెక్కల్లో ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుందని అంచనా.